ఎకరాకి ఐదు వందలా? తగ్గేదేం లేదు, తగ్గేదేం లేదు.
నా పొలము ఒకటే తవ ప్లాట్ వాళ్ళ ఐదు.
ఒకటే తా ప్లాట్ని బట్టి.
ఒకటే తారు ప్లాట్గా.
ఓకే.
నీది ఐదు ఎకరాలు ఉంది నాకు, నాది మూడే ఉందండి, నేను నాలుగే ఉందండి.
ఆ, అవును. ఓకే.
ఇంకా రైతులు ఏం చేస్తారంటే ఐదు ఎకరాలు ఉంటే మన మూడు ఎకరాలు
అట్లా
మూడు
ఉందిరా అని
మూడు ఎకరాలు
ఎకరాలు.
అంటారు.
నేను నట్టే చేసిండేది వెలికొత్తా అంటే
ఓకే. ఆహాహా. అవునులే.
ఐదు ఎకరాలు ఉండి అనుకో నన్నూరు ఐదునూరు పట్టుకొని ఇస్తాంటారు మా.
ఆ,
ఎంతో అయితే పట్టుకుని నేను బాధలేదు.
అవునవునులే. ఉమ్,
ఈ తప్పు చెప్పేదాని నుంచి
అవునులే. మీరు మీరే ఆపరేట్ చేస్తారా?
ఆర్జిస్తాను,
ఈయన చేస్తాడా? ఓకే.
నాకు రాదు.
ఓకే. ఎన్ని సంవత్సరాలు కొని ఇది?
ఇది సంవత్సరాలు కాలే, ఇప్పుడు రెండు నెలలు
ఆ? రెండు నెలలు అయిందే. ఓకే.
దిన్న మందు కొడతా ఉంటాం కాబట్టి మందు అంతా చుట్టుకుంటాం పాతదాన్ని.
అవునవును. ఆ. ఈ ఏరియా మొత్తం మీరే కవర్ చేస్తున్నారా? నూతిమడుగు మొత్తం,
నూతి మడుగు, రాంపురం పల్లెలు అన్నీ
రామ్ ఈ పల్లెలు అన్ని చుట్టుపక్కల నూతిమడుగు పక్కల ఉండేటన్నీ.
అన్నీ.
ఓకే.
అన్నయ్య బకెట్ అని మోయాల్సిందే ఇప్పుడు. ఇంటికి బాగా అనుకో లేడు ఇప్పుడు.
ఏంటి బాత ఇంటికి ఇంటికి పోయేది లేదు.
బకెట్ అని మార్చాల్సిందే నువ్వు.
నువ్వు ఉండేదా?
నేను నీళ్ళు ఎత్తుకోదన్నా నీకు ఏం అది నీకు ఏ ఫోన్ చేసినా నేను ఏ పై ఇద్దరు నలుగురు ఉంటారు, ఒకరు చాలే అయినావా
నేను అప్పుడే చెప్పిన ఒకరు సార్లు మన పన్నెండు మంది ఏంటికి మరి ఒకరు సార్లు మరి రెండు బిందెలు ఉన్నాయి గప్ప గప్ప పట్టుకొస్తే అయిపోయా.
నువ్వు బిందులు ఎత్తుకొస్తుంటా
మూడు డ్రమ్ములు కొత్తాయి రెండు బిందెలు కలిసేవి.
నువ్వు ముందు కొలుతున్నా
కాదు, దీన్ని కొట్టుతావు దీన్ని కొట్టుతావు దీన్ని అయిపోయినా.
దీన్ని నేనే ఫస్ట్ అయిపోయినా. దీన్ని అయిపోతే కరెంట్ వస్తుంది.
ఇది ఎంత ఉంది?
ఇగో చూడా, మూడు ఎకరాలు ఉంటుందా?
ఏయ్ ఎట్లా మూడు మూడు ఎకరాలు లేదులే కానీ కాదప్ప
ఎకరా ఉందా స్వామి?
ఎకరా ఉండండి.
నేను డ్రమ్ములు తెచ్చుకున్నా.
ఇరవై డ్రమ్ములకునా?
యాదే
నీ లెక్క కాదు మా లెక్క.
ఏమో ఇరవై డ్రమ్ములు కనేసిన.
దీనికి తెచ్చిండేది ఇరవై డ్రమ్ములకి తెచ్చినావా?
అది అది వేరేలే, అది వేరే ఇది వేరే.
అది ఎన్ని డ్రమ్ములకి చెప్తే అక్కడ
మూడు దానిలకి
మూడు దాంట్లకి
యాభై రెండు పెట్లు ఉన్నాయనా?
యాభై ఉంది,
ఎన్నన్నా ఉన్నాయి, మూడు డ్రమ్ములకి మూడు డ్రమ్ములకి
ఒకవేళ నాలుగు
అంతే కాదు, నువ్వు అంతా ఒకటే పరు కదా కొలిసేదా?
అంత ఉపాధి ఇంకా
అంతా.
ఎట్టడు సూతురాపు నాకు తెలియదు.
ఏదిలే మందులన్నీ పోసే యాభై పీక
పావు పెద్ద పావు చూసుకోపో.
మేము నీళ్ళు అన్ని నీళ్ళు కొలిచేసుకొని పోతుంది దానికి
మీది వేరే, మీరు ఈ మూత మందకి రెండు బిందెలు నీళ్ళు పోతారా? మేము అట్లా కాదు.
ఎట్టనా మా తెలుదు ఇంజనీర్ ఏళ్ళు మమ్మల్ని గబ్బులు చెప్తావు నువ్వు, మమ్మల్ని ఎట్ట గబ్బులు చెప్తావు?
మీరు
ఇప్పుడు దీంట్లో పోయాలన్న ముందు కాదు కాదు.
యా అది నీళ్ళ మందా? అది కాదు కదా. పోయి
పోయి నాన్న పోయి
దాంతోనే అట్లే నాలుగై.
ఏదంతా
అదే పావుతోనే
అదే
నాలుగేళ్ళా అట్లా చెప్పాను అబ్బా ఇంజనీర్ మీరు.
నాలుగు పావులు నీళ్ళు పోయి నాలుగు రమ్మలు
కాసిపేట ఎందుకు తెచ్చినావా?
మళ్ళా ఏమో
తర్వాత వస్తుంది. ఏం చే కళ్ళందరూ పోతుంది. అవునా? వంద
ఇది ఎన్ని పావులు వెళ్ళినా దీంతేనా?
ఏ నాలుగు.
నాలుగు
ఒకటి రెండు మూడు నాలుగు అంతేనా? రెండు పావులు పోసినాయి. మళ్ళా ఏమో మళ్ళా పారిస్తాను ఏం నేను మన సాబ్ నిలబెట్టుకోండి. ఏం నేను పారిపోయి కండప దుడ్లు లేవు కండప అని చెప్తా.
అంతే. ఇప్పుడు దాంట్లోకే పోతావు అది.
ఇవి ఇది ఒకటి పక్కన కలపాలన్నా.
ఇవి రెండు ఒకటేనన్నా?
మళ్ళీ ఇరవై రోజులు మందు కొట్టే పని లేదంటే
ఇవన్నీ ఒకటేనట, ఇవన్నీ ఒకటేనట, ఇది ఒకటి పక్కన కలుపుకోన్నాడు.
అది కరగను బాగా తీసుకో.
అది పిసుకుతాం కానీ
సుబ్బరాయుడు మళ్ళీ ఇరవై రోజులు చేయబెట్టే పని
ఏం లేదు దుడ్డు ఇస్తావు అంతే.
అవును
మరి దుడ్డు ఇస్తావు కదా.
నేనే పీక్కుంటాలే కాయ్.
అమ్మయ్యా అమ్మమ్మ
ఇంకేమే
యావుంది ఒకటి పోతావు, చెట్లు లేవు, బండిజాడు
బండి చేయాలి పక్క
ఇది ఎట్లా ఏమైనా సబ్సిడీ ఏమైనా పడిందా మీకు?
ఇదే కందికే ఇక్కడైతే ఇంకా ఇయ్యలేదు మా
ఇక్కడ మన కళ్ళ లేదు, తెలంగాణ కళ్ళ ఉంది ఉంది సబ్సిడీ.
ఇక్కడ లేదు. ఎక్కడ తెచ్చారు ఇది? తెలంగాణలో ఉందా? మీరు ఎక్కడ తెచ్చినారు?
నల్గొండ.
మేము తెలంగాణ
తెలంగాణలో తెచ్చినారు. అక్కడ ఎంత పడింది సబ్సిడీ?
సబ్సిడీ
సబ్సిడీ కాదు,
అంటే డైరెక్ట్ క్యాషే.
మనకి లేదు, మనం క్యాష్ కట్టాము.
ఓకే. అక్కడ వాళ్ళకి ఉందా?
అక్కడ వాళ్ళకు ఉంది.
ఓకే. ఎంత పోతుందంట?
ఏమో తెలియదు
ఓకే.
మన కళ్ళు ఇంకా రాలే.
ఆహా. కందికి సుమారు కొట్టింటారే?
దండికి అది దాన్ని
ఆ?
కందిలకే ఎక్కువ,
ఆ.
కందులో పోలేరు కాబట్టి ఇంక కంది
మీరు ఎట్లా ఎక్కడ నేర్చుకుంటారు ఇది?
అక్కడే పోయింటి ట్రైనింగ్.
ఆటికే పోయింది.
వాళ్ళే నేర్పి ట్రైనింగ్ ఇచ్చిండ్రే? ఎన్ని రోజులు ఇచ్చిండ్రే?
నేను నాలుగు రోజులు
నాలుగు రోజులు ఉంటారా? ఓకే.
అంటే తెలుగు కాలం నాలుగు రోజులు అంత నాయట్ల ముద్దలు అయితే
ఆ. ఓకే.
నాయుడునా
నీ అట్లా ఒక పదివేలు
ఇంకొక సంవత్సరం పోవాలా?
నిన్న
ఈ బ్లేడ్లకు ఏమైనా తగిలితే పోతాయా?
పోతాయి.
తిరగవా మళ్ళీ? ఇంకా మార్చుకోవాల్సిందేనా?
లేదు, మార్చుకోవాలి
ఓకే.
సోలార్ కరెంట్ ఉంది అనుకో పోం.
ఓకే. పోరు. ఆహా. ఇట్లా ఫోన్లు అవన్నీ ఉంటే మీకు ఇబ్బంది కదా?
అవే తప్పించుకుంటారు
ఏం
తప్పించుకో ఇట్లాంటి వాళ్ళని తప్పించుకుంటారా?
ఈ కరెంట్లు ఏం చేయవు, ఆ కరెంటే పెద్ద లైన్ ఉంటుందా జీ అంటుంది, దాని కింద
ఓకే. ఆ. అవునవును. ఆ, ఆ.
పోయా లేకపోతే ఇట్లాగా
పోయింటే ఇది పని చేయదు.
వెళ్ళిపోతుంది. ఓకే.
దాంట్లో కొలుచుకో.
మనకేం తెలుదు మళ్ళా సున్నా నిన్ను నేను నాకు తీరుతా చూడు నేనేమే.
ఏంది రోగారా?
రోగం
రోగారు బెంజేట అసిపేట.
చూడ, గడ్డ గడ్డ ఎదురు పోసావు మొన్నక.
లేదు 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 అదిగో పౌడర్ రోడ్ పక్కకి వేయమన్నాడు. పౌడర్ రోడ్డు
నీళ్ళు పోసి ఆ నీళ్ళు వేసుకొని రండి.
దీంతో కడుక్కో ఇక, దాంతో నించుకో, ఇంకా దాంతో నించుకో.
దాంతో నించుకొని.
ఏం మళ్ళీ ఎక్కువవుతుంది మీరు
లేదు నిన్న నించుకో చెప్తా.
ఇంకా ఒకటి ఉందనా?
లేదు అది వేరే కదా. రెండు రెండు పావులు ఎత్తులే అంటుండ ఇది. ఇంకా నీళ్ళ ముందు ఉందా కలిపేదే?
లేదు లేదు లేదు. ఇగో ఇది మూటి డబ్బా ఉంది ఇక్కడ.
ఒకటి పక్కన అది దాంట్లోకే పూసేదేనా?
అది దాంట్లోకే దీంట్లోకే తీరండి.
యా దాంట్లోకే మరి పీక్కో శీల. ఇప్పుడు అన్నీ మొత్తం ఐదు పోసినావు చూడ.
మీ నూతి మడిగానా పక్కన పల్లె?
అవి నాలుగు, ఇది ఒకటి ఐదు, ఇది ఒకటి ఆరు. అట్లా
నూతి మడిగానా పక్కన పల్లె? నూతి మడిగానా? ఏం?
కాదు ఈ బెల్ల తిప్పేదినా?
నీళ్ళు నీళ్ళు
అయ్యయ్య నిదానం చేయప్ప స్వామి. ఏ ఛార్జ్ కరెంట్ తెలుగుందిరే, కరెంట్ తెలుగుందిరే.
చాలు మందే మందు
పోయిందా?
ఆటో మందు డోస్ తక్కువ పావు.
అట్లా మంచిగా కూడా తెల్లగవుతాడు.
ఆ ముందు ఉండేమన్నా చూడండి.
మైనస్ కొట్టాడు.
తెలగైతే
అక్కడ బాడిగంత నేనే ఇస్తాను, మంచిగా కొట్టాడు, తెల్లగవుతాడు.
తిప్పి తిప్పి కొట్టాల, లేపి లేపి.
ఎట్ట కొడతారు మైనయ్యా మీరు? ఎట్ట చెప్తావు?
నీళ్ళు
తెలగాయకే.
ఎట్ట కొట్టడు ఎక్కువ మంది
నీళ్ళు తక్కువ మందు ఎక్కువ అంతేలేదా?
అంతే. కథలో పడాల్సిందే.
<laughs> కరెక్ట్గా పంపించేటట్టు ఈడు ఉండాలి, కాళ్ళనే పంపించాల. మళ్ళీ అన్ని ఎకరాలు నీళ్ళు పెట్టిన అట్లా ఉంటుంది ఆడ. అది కరెక్ట్ కావాలా. అదే అది ఎట్లా పోవాలా?
బాగా గుర్తుంది కదా,
ఆ, ఆ.
నువ్వు.